నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో టెంకాయతోపు మజారాకు చెందిన వేట వెంకటరమణయ్య సోదరులు సోదరిమణులు మాట్లాడుతూ, మా తాతల కాలం నాటి ఆస్తులను మా కుటుంబం, మా పెద్దనాన్న కుటుంబం 2017లో ప్రభుత్వ సర్వేయర్ ద్వారా విభజించి పంచుకున్నామని, కానీ వేట సీనయ్య నా యొక్క స్థలంలో పశువుల కొరకు పాకలు నిర్మించి నాతో గొడవలు సృష్టిస్తున్నాడని, రాజకీయ నాయకుల అండతో నాపై దుష్ప్రచారం చేస్తున్నాడని, గ్రామంలోని పెద్దలు ఎవరైనా ఈ విషయంపై మాట్లాడితే వారిపై దుష్ప్రచారం చేస్తున్నారని, కావున పోలీసు వారు, రెవెన్యూ వారు విచారించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అలాగే స్థానిక శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి, గ్రామ సర్పంచ్ తదితరులు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య, కామాక్షి, మీనమ్మ తదితరులు పాల్గొన్నారు.
నాయనమ్మ సంఘం చేస్తామ్మా.
ఏం జరిగింది?
అయితే ఆయన పదకొండు రామయ్య కాస్త ఇల్లు కొన్నాను. ఆ ఉమ్మడి నేలలో మునగ చెట్టు వేసేసారు. అది అడుగుతుంటే పైకి పరిగిస్తున్నారయ్యా. ఆయన అమ్మినాడు కూడా ఇంకా సంబంధం లేదంట. మన పోలీసు వాళ్ళు వచ్చినా కూడా తిరుక్కున్నారు వాళ్ళు మనకి. అందరినీ బాగా పెడుతున్నారు వాళ్ళు.
50 సంవత్సరాల నుంచి ఆయనే ఉండి, ఆయనే పెరిగి, ఆయనే ఉండాము మేము. పెళ్ళిళ్ళు కూడా ఆయన ఊళ్ళోనే చేసుకున్నాము. పిల్లకాయలు కూడా పెళ్ళిళ్ళు కూడా ఆయనే చేసాము. ఈ సమయం వచ్చి వాళ్ళకి మాది మాది అంటున్నారు. చూడటం మా నాయన ఉన్నప్పుడు ఏం ఒక్కరు కూడా రాలాడికి.
అంతా మాదేనా?
అంతా మాదే అని ఇప్పుడు వస్తున్నారు. పొట్టేలు కట్టేసుకుంటున్నాము, బర్రెలు కట్టేసుకుంటున్నాము, ఎరువు పోసుకుంటున్నాము. ఆ పక్క మళ్ళీ వసారు వేసుకొని కాపురం కూడా ఉన్నాము. ఇప్పుడు వచ్చి మాది మాది అంతా ఏమంటారు పైకి వస్తున్నారు మా పైకి.
మా నాయన దగ్గర.
అదంతా మా నాయన దగ్గర. మా నాయన ఉన్నప్పుడు ఏం ఒక్కరు కూడా రాలా. మా నాయన లేడు, అప్పుడు ఆయన తెచ్చేసారు.
మా ఊరిని పెడుతున్నారు.
అదే మా తమ్ముడు మీదకి వస్తున్నారు.
నీకు న్యాయం జరగాలి. నాకు న్యాయం జరగాల.
అదే మాకు పిల్లకాయలకి ఏదో న్యాయం
40 సంవత్సరాల నుంచి మా కిందనే ఉండింది అది చోటు. ఆ తర్వాత ఆ దుబ్బకుంటలోడేమో, దుబ్బకుంటలోడిన తర్వాత మళ్ళీ పూర్తి చేసాము. మళ్ళీ మాదన్న పాట నేను ఆపుకున్నాను. అది.
గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వాళ్ళు భయపడి గమ్ముగా వెళ్ళిపోయారు. అది సివిల్ మ్యాటర్ కదా, మళ్ళీ అవతల మళ్ళీ మాట్లాడదామని గమ్ముగా వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి.
తగు ఎందుకు వచ్చింది?
చోటు కానే సార్, తగు వచ్చింది చోటు కానే.
సొంటి నేల అది. టెంకాయతోపు గ్రామంలో ఇట్టా వటన అదిగో ఇల్లు, ఇక్కడ పసిలు వాయిట అందరూ చూడండి, అందరికి కనపడుతుంది. వాయిట ముందర పసిలు కట్టేసి గందరగోళం మోకాట్లతో బురద నీళ్లు గందరగోళంగా చీకటీగలు ఇంట్లోకి పోయి గందరగోళం చేసేస్తున్నాయి. మా బాధ పడలేకుండా బాగలేకుండా వచ్చేస్తుంది మాకు. ఇట్ట రిజిస్ట్రేషన్ చేసిన కాగితాలు కూడా ఉన్నాయి, చూసుకోండి. వచ్చి మాకు న్యాయం చేయమని మిమ్మల్ని అందరిని కోరుతున్నాను సార్. తోటపల్లి గూడూరు మండలం, కోడూరు పంచాయతీ, మా టెంకాయ తోపులో మా అన్న ఒకడు, మా పెదనాయన కొడుకు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు. చోటు కాడ ఇల్లు కట్టుకుంటే దాని ముందర పసిలు కట్టేసి గందరగోళం చేసి మంచి ఇబ్బంది పెడుతున్నాడు. అడిగితే ఇక నా ఆడ మనిషి నోటికి పాలేకుండా అందరి మీదకి పరిగిస్తుంది. అట్లా అందరిని ఇబ్బంది పెడతా ఉంది. అది పరిస్థితి. ఇప్పుడు ఆడ ఇల్లు కట్టుకుంటే కూడా పైసలు కట్టేసి గందరగోళం చేసేసి అటు చేస్తుంది. అవతల రిజిస్ట్రేషన్ మన వచ్చి ఆయన సర్వేయర్ వచ్చి కొలిచాడు. చోటు గవర్నమెంట్ సర్వేయర్ తీసుకొచ్చి కొలిపించారు. కొలిపించిన తర్వాత వాళ్ళది ఒక పక్క, పరంటి పక్క, మన తూర్పు పక్క వచ్చింది. దాన్ని ఎత్తిపోయి నేను రిజిస్టర్ చేయించుకున్నాను. చేయించుకున్నా కూడా ఇప్పుడు నాదేనని పైసలు కట్టేస్తున్నాడు. ఇట్టా దౌర్జన్యంగా ఇబ్బంది పెడుతున్నారు రాజకీయ పరంగా అంతా. వాళ్ళని పలుకుబడి చూసుకొని చేస్తా ఉన్నారు సార్ వాళ్ళు. మీరు అందరూ నాకు సహాయం చేయాలా. ఇట్టా గంగాధర్ అనే ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు ఉన్నాడు. ఆయన ఎవరికి అపకారం చేయడు. ఆయన మీద కూడా ఏదో కావాల్సినన్ని రిమార్కులు చెప్పారు. అట్టా జరుగుతూ ఉంది. దానికి మీరు అందరూ సమర్థించి మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. చంద్రమోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, అందరికీ, ఎస్పీ గారికి అందరికీ నమస్కారం. మాకు తీర్మానం చేయాలా, వచ్చి చూడాలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.